నశించాలి అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. అరే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను. ఇవ్వాలి కనీస వేతనం 26,000, ఇవ్వాలి కనీస వేతనం 26,000. వర్ధిల్లాలి anganwadi వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి anganwadi వర్కర్ల ఐక్యత. జిందాబాద్ citu, జిందాబాద్ citu. ఇవ్వాలి కనీస వేతనం 26,000, ఇవ్వాలి కనీస వేతనం 26,000. నశించాలి anganwadi పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి anganwadi పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. డౌన్ డౌన్ రాష్ట్ర.
Andhra Pradesh anganwadi workers and helpers union citu ఆధ్వర్యంలో nandigama ప్రధాన రహదారి ఆర్డీఓ ఆఫీసు, జిల్లా కోర్టు ఆధ్వర్యంలో 500 మంది మహిళలు నిరవధికంగా 35 రోజులు కంప్లీట్ చేసుకొని 36వ రోజుకి నిరాహార దీక్షకు వచ్చారు. jagan గారు మా మొర వినండి అంటూ మహిళలు కన్నీళ్లతో మొరబెట్టుకుంటున్నారు. jagan గారి ప్రభుత్వం ఏర్పడక ముందు 2019లో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి jaganmohan reddy గారు అంగన్వాడీల్ని ఆదుకుంటాం, తెలంగాణ కన్నా 1000 రూపాయలు మీ జీతాలు పెంచుతామని హామీ ఇచ్చారు. jagan గారు 4.5 సంవత్సరాలుగా మమ్మల్ని పట్టించుకోలేదు అని ఇక్కడ కార్యకర్తలు, ఆయాలు వాపోతున్నారు. అదేవిధంగా అంగన్వాడీలంటే కనీసం ఒక పిలుపుతోనే వాళ్ళంతా ముందుకొచ్చి dharna చేస్తున్నారు. ఈ అంగన్వాడీలు చెప్తున్నారు, వాళ్ళ గురించి మీకు పూర్తి స్థాయిలో అవగాహన ప్రభుత్వానికి ఉన్నట్టయితే వీళ్ళ దీక్షని త్వరలో విరమింపజేసి వాళ్ళు కోరుకున్నటువంటి 26,000 జీతాన్ని ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ citu ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా jagan గారు గుర్తుంచుకోండి, మా బాధలు మా సమస్యలు అంటూ వాళ్ళు కన్నీళ్లతోనే మహిళలు ఎండనక వాననక పగలనక రాత్రనక పండగనకుండా కుటుంబాన్ని వదులుకొని రోడ్డెక్కి వాళ్ళు తమ దీక్షని నిర్వర్తిస్తున్నారు. వాళ్ళు కోరుకునేది ప్రధాన డిమాండ్లు వాళ్ళ యొక్క జీతాన్ని పెంచాలని, వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. అంతేకాకుండా ప్రభుత్వం వాళ్ళ యొక్క కన్నీళ్ళని తోడ్చడం కోసం పనికిరాని సమస్యల్ని కొన్ని సాల్వ్ చేసి ప్రభుత్వం సాల్వ్ చేస్తుందని చెప్పబోతున్నారు అని వాళ్ళు చెప్తున్నారు. citu ఆధ్వర్యంలో ఇక్కడ మనకి నాయకులు చెప్తున్నారు, ఈ ఉద్యమం ఎంత దూరమైనా వెళ్తాం, మేము అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా dharna చేయడానికి కూడా, బంద్ చేయడానికి కూడా వెనకాడమని చెప్తున్నారు. ఏదైనప్పటికీ nandigamaలో 500 మంది మహిళలు 36 రోజులుగా నడి రోడ్డు పైన అన్నం లేకుండా, నీళ్ళు లేకుండా, పండగ కూడా చూసుకోకుండా కుటుంబాల్ని వదులుకొని dharna చేస్తున్నారు. ఈ నిరవధిక dheeksha యొక్క ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలని, వాళ్ళ సమస్యలు సాల్వ్ చేయాలని, వాళ్ళ గొంతెమ్మ కోరికలు కోరుకోవట్లేదు, వాళ్ళ యొక్క జీతాన్ని 26 పెంచాలని, 26,000 పెంచాలని.
రాష్ట్ర వ్యాప్తంగా anganwadi కనీస వేతనాల కోసం ఆందోళన చేపడుతున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సంక్రాంతి వేడుకలు తాత్కాలికమైన ఖర్చులు పెట్టారే తప్ప anganwadi కనీస వేతనాల కోసం 36 రోజుల నుంచి వేతనాల కోసం ఆందోళన చేస్తుంటే ఈ ముఖ్యమంత్రి కనీసం పట్టించుకోలేని పరిస్థితి ఉంది. అలాగనే ఎమ్మెల్యేలని, ఎంపీలని ట్రాన్స్ఫర్ చేసే దాంట్లో దృష్టి కేంద్రీకరించారు తప్ప రాష్ట్రంలో అనేక రంగాల్లో కనీస వేతనాల కోసం పనిచేస్తున్న కార్మికుల కోసం పట్టించుకునే ఈ ప్రభుత్వం గాలి కొదిలేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ తెలంగాణ కంటే ఒక 1000 రూపాయలు అదనంగా వేతనం ఇస్తామని ఎన్నికల ముందు jaganmohan reddy గారే చెప్పారు. anganwadi workers కానీ anganwadi సిబ్బంది కానీ ఎవరు ముఖ్యమంత్రి గారు రోజు అడగలేదు. ఆందోళన చేస్తుంటే ఆ రోజు వచ్చి అమ్మ మీకు తెలంగాణ ప్రభుత్వం కంటే ఒక 1000 రూపాయలు వేతనం అదనంగా ఇస్తానని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన వేతనాన్ని కూడా ఈరోజు కనీసం తెలంగాణలో ఇస్తున్న.
షకీలా, నేను nandigama ప్రాజెక్ట్ నుండి మాట్లాడుతున్నాను సార్. సార్, ఇప్పుడు ఒక anganwadi టీచర్ అంటే ప్రతిరోజు ఉదయం లెగిసిన కాడ నుండి ఉదయమే కాల్స్ వస్తూ ఉంటాయి సార్ మాకు. ఉదయం 9 గంటలకల్లా ఎగ్జాక్ట్లీ స్కూల్లో ఉంటాము. చిన్న చిన్న పిల్లలు ఏంటంటే తల్లిదండ్రులు పనులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. ప్రతిరోజు 9:00కల్లా స్కూల్లో వదిలేస్తారు. 4 వరకు సార్. వాళ్ళు ఏడ్చినా, వాళ్ళకి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మేమే భరిస్తామండి. కానీ ఈరోజు Jagan sir మా గోడు వినిపించుకోవట్లేదు. మేము 36 రోజుల నుండి సమ్మె చేస్తున్నా కూడా మహిళలు రోడ్డు ఎక్కారు అంటే వాళ్ళకి ఎన్ని సమస్యలుంటే ఎక్కుతారు. మాకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి కూడా మనీ సరిపోవట్లేదు సార్. ఇప్పుడున్న ధరలు చాలా విపరీతంగా పెరిగిపోయినాయి, కానీ మాకు వచ్చే జీతం సరిపోవట్లేదు. అందుకని చెప్పి మేము ఇలా రోడ్ల మీదకి వచ్చి రాష్ట్రం మొత్తం dharna చేస్తుంటే చర్చలకని పిలుస్తారు, చర్చలకి పిలుస్తారు. మేము అనుకుంటాం మా మేడం చర్చలకి వెళ్తున్నారు అంటే మాకు జీతం పెరిగిద్దేమో, అమ్మో మాకు గుడ్ న్యూస్ వచ్చిద్దేమో అనుకుంటాం. ఇంతలోనే బొత్స సత్యనారాయణ సార్ వస్తారు, నాకు హెల్త్ బాగోలేదని చెప్పి ఆయన వెళ్ళిపోతారు. కానీ మా ఇబ్బందులు సమస్యలు ఏ ఒక్కళ్ళైనా కూడా మేము ఇలా 36 రోజుల నుండి ఇలా రోడ్డు మీద కూర్చొని dharna చేస్తుంటే ఎవరు ఏ ఒక్క ప్రభుత్వం కూడా మా దగ్గరికి వచ్చి మా సమస్యల్ని పట్టించుకున్న నాయకులు ఒక్కళ్ళైనా కూడా లేరు సార్. కానీ మాకు జీతాలు పెంచేంత వరకు మా పోరాటం ఇలాగే సాగిద్ది. మేము ఎలా అయినా ఈ రోడ్ల మీద కూర్చొని సాధించి సాధించి ఎలా అయినా ఈ పోరాటాన్ని సక్సెస్ఫుల్ చేసేంత వరకు కూడా మా సమ్మెని మేము ఆపేదే లేదు. ప్రతి ఒక్క అసలు మేము ఉదయం నుండి మీరేం కష్టపడుతున్నారు anganwadi టీచర్స్ అంటారు. ఒక్కరోజు మా స్కూల్కి వచ్చి ఒక్కళ్ళైనా మా డ్యూటీ చేస్తే వాళ్ళకి తెలుస్తుంది sir.
This is me Swapna Chowdary Ammineni. మరి ప్రతి ఒక్కరికి తెలుసు కదా Kick TV Telugu. Please do subscribe, like, share, comment.
Hello viewers, this is me Alika Jo. Please do subscribe, like and share Kick TV Telugu channel. Thank you.
Hi, this is Sunkara Shahari. Please do subscribe, like, share, comment. Kick TV Telugu.
Hi, this is Vasishta Chaudhary, actress. Please do subscribe, like, share, comment. Kick TV Telugu channel. Thank you.